Thank you.
గౌరవనీయులైన శ్రీ నారా భువనేశ్వరి గారికి, శ్రీమతి నారా భువనేశ్వరి గారికి నా నమస్కారములు. మేడం, నా పేరు శోభనా సులభాగతి. నేను ప్రస్తుతం ద్రావిడ విశ్వవిద్యాలయంలో బిఎడ్ ప్రథమ సంవత్సరం చదువుతున్నాను. మా స్వగ్రామం పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం. మీ శ్రీవారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీకు నచ్చిన నాయకత్వ లక్షణం ఏమిటి మేడం?
చంద్రబాబు నాయుడు గారి గురించి నాకంటే కూడా మీ అందరికీ బాగా తెలుసు. ఆయన నాయకత్వం నాకు ఇష్టం, ఎందుకంటే ఏం వచ్చినా డిస్ట్రాక్ట్ అవ్వరు మనిషి. Whether it is high lows, ఏమైనా లైఫ్లో కూడా డిస్ట్రాక్ట్ అవ్వరు. కామ్, కూల్, పేషెన్స్ అనేది నేను కూడా ఆయన చూసి ఇంకా నేర్చుకుంటున్నాను. That is what I like in him. That is what a leader needs.
అట్టే ఆన్ చేసి పెట్టుకో, ఆఫ్ చేయొద్దు నువ్వు.
He has to be very strategic, calm, be more patient, because ఆయన as a responsible um, C M, he has to think a lot, which has to help the state.
ఇక్కడ ఇస్తాం, ఇంకా చాలా ఉన్నాయి.
చాలామంది చాలా అడ్వైస్ ఇస్తారు, బట్ he has ఓపిక చాలా ఎక్కువ మనిషికి. And of course he loves politics, that runs is in his blood. So that is what I like in him.
ధన్యవాదాలు మేడం.
Thank you.
Good afternoon, ma'am. My name is B. Akshita. I am come from Gudupalli. I am studying first year B Tech in Dravidian University College of Engineering and Technology in Computer Science branch. Ma'am, I would like to ask a question. Ma'am, మీరు కుటుంబ విలువలు, నాయకత్వం, సేవ ఈ మూడిటి మధ్య సమతూకం ఎలా సాధించారు ma'am?
That is very simple. You should be, మీరు స్త్రీ అనేది ఒక శక్తి లాంటిది. She has that Shakti in her. She has ten hands, ten heads, everything. అది మహాశక్తి స్త్రీ ఒక్కటిలోనే ఉంటుంది. తను బాధ్యతగా గల గృహిణిగా ఇల్లు చూసుకోగలదు, ఒక సాటి భార్యగా భర్తను చూసుకుంటుంది, ఒక తల్లిగా తను పిల్లల్ని చూసుకుని కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లేదే స్త్రీ. అది మగవాళ్ళలో ఉండదు. వాళ్ళు ఒట్టి సంపాదిస్తారు, వాళ్ళ ఫోకస్ అంతా రేపు పన ఏంటి అనేది. కానీ ఆడది పది పని ఎంత బయట పని చేసినా మళ్ళీ తనకి ఆ హృదయం అనేది దేవుడిచ్చాడు. ఎమ్మటే తను ఇంటికి అడుగు పెట్టినమ్మటే నా భర్తకి ఏం చేయాలి, నా పిల్లలకి ఏం వండి పెట్టాలి, వాళ్ళకి ఏమి పెట్టాలి, అది స్త్రీలో ఉండే మహాశక్తి. అదే నేను నమ్ముతాను. And of course God given gift to me. I can handle. I'm a multitasker and I'm super discipline. I'm discipline to the core. Sometimes కొంతమంది నన్ను అంటే ఇష్టపడరు, ఎందుకంటే I'm very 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 discipline. Time అంటే టైం, పని అంటే పని, పని పట్టానంటే అది చివరి వరకు నేను వదలను. అది కూడా నచ్చదు కొంతమందికి, but that is my plus point. I will never give up till the end. I take it way forward. That can happen only with discipline. So with discipline, time, punctuality, focus, I think we ladies can do much, much better than anyone. That is God's given gift to me అని నేను ఎప్పుడు అనుకుంటాను.
Madam, it's very true madam. మా దగ్గర వండర్ఫుల్ వర్కింగ్ ఉమెన్ కూడా ఉన్నారు మేడం. సో మీరు చెప్పినట్టు, so they are very they are very working hard for the university also. Last one.
Hi ma'am, good afternoon. I am Pavitra Madmanchi from Nellore. As a successful woman entrepreneur, any advices to future entrepreneurs like me?
A good question you are asking. And of course, as an entrepreneur, నేను కూడా అడుగుపెట్టినప్పుడు నాకేం తెలీదు, because I got married when I was in B A final year, and after final year I was happy that I got married because I don't have to study. So yeah, and then నాకేం తెలియదా అని నన్ను చంద్రబాబు నాయుడు గారు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా నన్ను చేసినప్పుడు నాకేం తెలీదు తెలీదు అనేది అనుకున్నాను, భయపడాను ముందుకు వెళ్ళాలంటే జీవితంలో. నేను ఇంత సంస్థ, అఫ్కోర్స్ అప్పుడు ఒకటి రెండు కోట్లతోనే మొదలైంది హెరిటేజు. భయంతోనే నేను అడుగుపెట్టాను, భయంతోనే ముందుకు తీసుకెళ్ళాను. But as going way forward, I got the confidence in getting involved in every minute details. ఇప్పుడు కూడా నేను every, I believe that is my, అంటే రకరకాల executives have different types of working style. నా స్టైల్ ఏంటంటే చిన్న చిన్నవి కూడా, అంటే I don't rupture the working pattern, I get involved. Like I travel, నేను చాలా ట్రావెల్ చేస్తాను. ఒక్కొక్క రోజు ఐదు వందలు ఆరు వందల కిలోమీటర్లు కూడా రోడ్ ట్రావెలింగ్ చేస్తాను. ఎందుకు? నా సంస్థ ఎట్లా ఉంది కింద పైన మనం హ్యాపీగా ఏసీ రూమ్లో మీరు కూర్చోబాకండి. ఏసీ రూమ్లో కూర్చున్నారా That's it, done. Go to the ground, see with your eyes, believe your eyes, not someone who is telling you. That is, that is the biggest achievement of an entrepreneur. Uh, entrepreneur should be a ground person, and of course, you should be very good in finance, which is a backbone of whatever business you are going to take way forward. So you get a grip on the finance, also it's well and good for you. So నేను ఒకటే నమ్మేది, గ్రౌండ్ లెవెల్కి ప్రతి ఒక్కళ్ళు మీరు వెళ్ళాలి. ఎంత పెద్ద ఇండస్ట్రీ నడిపినా మీ గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, ఎందుకంటే మీరు ఒక నాలుగు గోడల మధ్యన కూర్చుంటే మీకేమీ తెలీదు. ఎందుకంటే మీ మిగతా వాళ్ళు మీ so called you might have C E Os, C E Os, or you will have vice presidents, you will have head of departments and all that, but that is all. You should not believe. I mean to say, see what you believe. So that is what I believe, that is what I believe in taking forward. And don't feel shy. ఇప్పుడు ఈ ప ఈ స్థాయిలో నేను హెరిటేజ్లో ఉన్నానంటే నేను ఎప్పుడు ఇప్పుడు కూడా నేను సిగ్గుపడను. నేను అడుగుతాను ఇప్పుడు కూడా, if I don't understand A, B or C, I ask my C E O C O O, what does that mean? So don't feel shy, because again that knowledge is for your own good. So that's what I give you the suggestions about your future, being going to be a good entrepreneur.
Thank you, ma'am. And one more request, ma'am. We have seen Nara Chandrababu Naidu garu on that stage, and you ha- we have also seen you also on that stage. We are requesting soon Lokesh Anna want.